తెలంగాణలోని సంఘటిత, అసంఘటిత రంగ కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు బీఎంఎస్ నేత శ్రీనివాస్. గత దశాబ్దంన్నర కాలంగా కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయకుండా ప్రభుత్వాలు కార్మికుల జీవితాలతో చెలగాట మారుతున్నాయని ధ్వజమెత్తారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రస్తుతం పన్నెండు వేల రూపాయలుగా ఉన్న కనీస వేతన జీవోను సవరించి వేతనాలను పెంచాలన్నారు. అసంఘటిత రంగ కార్మికుల బోర్డులకు బడ్జెట్ కేటాయించి ప్రతి కార్మికునికి ఈఎస్ఐ, పీఎఫ్, విద్య, వైద్య, గృహ పథకాలను అమలు చేయాలని ఈ నెల ఇరవై ఏడవ తేదీన బీఎంఎస్ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని తెలంగాణలోని అన్ని కలెక్టరేట్ల ఎదుట ధర్నా చేస్తామన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా రెండు కోట్ల మంది కార్మికులు అసంఘటిత కార్మిక రంగాల్లో యాజమాన్యం లేకుండా కూలీ నానా ఇబ్బందులతో జీవిస్తూ ఉంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వాలకు చీమ కూడా కుట్టినట్టుగా కావడం లేదు. అట్లాగే ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీల్స్లో పనిచేసేటువంటి కార్మికులకు కనీసం ఈపీఎఫ్, ఈఎస్ఐ లేకుండా వారిని వెంటనే ప్రభుత్వ ఉద్యోగ గుర్తించి గ్రాడ్యుయేట్ యాక్ట్ను అమలు చేయాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ కోరుతామున్నది. అట్లాగే స్ట్రీట్ వెండర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు నానా ఇబ్బందులు పడుతూ పొద్దున్న నుండి కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి వీరి యొక్క రోజు కూలి పడినటువంటి స్ట్రీట్ వెండర్స్కి కేంద్ర ప్రభుత్వం చట్టం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలు పోలీసుల ఇబ్బందుల నుండి దూరం చేసి వాళ్ళకు సామాజిక భద్రత కల్పించాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది.
మన karimnagar, నిజామాబాద్ మరియు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది బీడీ కార్మికులు ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఈ కార్మికులకు మెటర్నిటీ బెనిఫిట్ అనేది కేవలం వెయ్యి రూపాయలు అమలు జరుగుతుండే కేంద్ర దేశవ్యాప్తంగా, కానీ దాన్ని తీసివేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికీ ఐదు సంవత్సరాలుగా అమలు చేయడం లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక ఆసుపత్రి తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఇవాళ డిస్పెన్సరీ కుదించడం జరిగింది ఈ యొక్క అధికారులు. కాబట్టి వెంటనే ఈ యొక్క నాంపల్లిలో ఉన్నటువంటి బీడీ కార్మికుల దవాఖానాను ఆసుపత్రిగా షిఫ్ట్ చేస్తూ vemulawada కు దాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి మేము భారతీయ మజ్దూర్ సంఘ్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.